అమ్మ, ఈనాటి వైశిష్ట్యం ఏంటో ప్రేక్షకులందరికీ తెలియచేయండి.
నేటి వైశిష్యంలో భాగంగా ఈ రోజున మనం ఒక చక్కటి ప్రదేశం గురించి మనం ఇవాళ మాట్లాడుకుందాం. అది ఏంటి అంటే మనం చూసినట్లయితే karnataka డిస్ట్రిక్ట్లో కనుక చూస్తే ఆధ్యాత్మిక ప్రదేశంగాను తీసుకోవచ్చు, అలాగే చక్కటి జలపాతాలు, మంచి లోయలు, సుందరమైన దృశ్యాలతో మొదలైన వాటితో కూడిన kalasa అనే ఒక ప్రదేశాన్ని గురించి మనం ఇవాళ మాట్లాడుకుంటాం. అయితే ఈ kalasa అనే ప్రదేశం దీనికి దగ్గరగానే మళ్ళీ చాలా మంచి మంచి ప్రదేశాలు ఉన్నాయి. అవేంటంటే మనం చూస్తే ఈ యొక్క ఈ యునెస్కో అంటే వరల్డ్ హెరిటేజ్ సైట్లో కూడా ఈ యొక్క వెస్టర్న్ ఘాట్స్కి సంబంధించి ఉన్న ఈ కుద్రేముక్కు కూడా ఒక చాలా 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 అద్భుతమైన ప్రదేశం. కుద్రేముక్కు ఇది ఒక టైప్ ఆఫ్ ట్రెక్కింగ్ ప్లేస్. యాక్చువల్గా ఈ కుద్రేముక్కు కూడా ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన ప్రదేశమే. అదేంటంటే అది మంచి గ్రీనరీ, చక్కటి వాతావరణం, ముఖ్యంగా ఈ యొక్క వర్షాకాలం అనంతరం వచ్చే తర్వాత ఆ ప్రదేశంలో గనక ఎక్కువ భాగం చాలామంది దానికి ట్రెక్కింగ్ ఎడుతూ ఉంటారు. అంటే చాలా మనకి karnataka రాష్ట్రంలో అది సెకండ్ హైయెస్ట్ పర్వతంగా కూడా దాన్ని వాళ్ళు చెప్తారు. అది కుద్రేముఖ్ అనే మాట ఎక్కడి నుంచి వచ్చిందంటే గుర్రపు మొహం ఆకారం అనమాట. కుద్రేముఖ్ అంటే గుర్రపు ముఖం అని దాని అర్థం. ఆకారంలో అది ఉంటుంది. ఆ ట్రావెలింగ్ ప్లేస్ కూడా దాంట్లో అసలు ఆ ప్రదేశంలోనే మనకి ఎన్నో విశేషంగా ఒక 200 జాతుల పక్షులు ఉండడం, చాలా చక్కటి ప్రదేశం, ట్రెక్కింగు, చూడబుల్ ప్రదేశాలు. ఆ ప్రదేశంలో చాలామంది క్యాంపెయినింగ్కి అవకాశం లేకపోయినా ట్రెక్కింగ్కి అక్కడ చాలా రకాలైన కొండల సముదాయం అది. అక్కడ ఎక్కువ భాగం ఏం చేస్తారంటే ట్రెక్కింగ్కి అనుమతి తీసుకొని పైకెడతారు. అంతకుముందు కూడా ఇది 1970 ఆ ప్లేస్లో కూడా ఇక్కడ ఏంటంటే ఐరన్ ఓర్స్ ఉండేవి. అంటే ఐరన్ ఓర్ అనేది karnataka కు సంబంధించిన Karnataka iron ore company limited అన్నట్టుగా ఒకటి ఉండేది. తర్వాత తర్వాత ఈ యొక్క ప్రదేశంలో దానివల్ల ఇబ్బందులు ఉంటాయి అన్న ఉద్దేశంతో తర్వాత దాన్ని స్టాప్ చేసేయడం జరిగింది. దానివల్ల ఆ ప్రదేశం అంతా కూడా మనకి ఇప్పుడు ఎలా ఉంటుందంటే కేవలం ఈ యొక్క సైట్ సీయింగ్ ప్రదేశంలాగా అయిపోవడం వల్ల సాయంత్రం అంటే అది ఉన్నప్పుడు అది టౌన్షిప్లా ఉండేది. ఎప్పుడు ఈ ఐరన్ ఓర్ కంపెనీ ఇవన్నీ ఉన్నప్పుడు చాలా చక్కగా అది అంతా కూడా ఒక స్కూల్స్, తర్వాత ఒక బాస్కెట్బాల్ కోర్ట్ లాగా మొత్తం టౌన్షిప్ అంటే ఎలా ఉంటుందో అలా ఉండేది. కానీ ఎప్పుడైతే దీన్ని ఆపేయడం జరిగిందో కొన్ని సంవత్సరాలు 30 ఏళ్ళు జరిగిన తర్వాత ఇక కాదు, ఇక్కడంతా కూడా ఇబ్బంది అవుతుంది, ఈ ప్రదేశానికి ఇది అనుకూలత కాదని అప్పుడైతే ఆపేశారో తర్వాత తర్వాత అది దాన్ని ఒక గోస్ట్ ప్రదేశంగా కూడా దాన్ని ఆ వర్డ్ కూడా వాడతారు. అంటే కానీ కాదు, చాలా చక్కగా ఉంటుంది చూడ్డానికి ఆ యొక్క ఇదే. ఇప్పుడు ఈ ప్రదేశం, ఈ kalasa అనే ప్రదేశానికి దాదాపు 23 కిలోమీటర్లు ఉంటుంది. kalasa అనేదంతా కూడా మనకి ఆధ్యాత్మికంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. kalasa అనే ప్రదేశానికి ఆ పేరు రావడానికి కూడా కలసేశ్వరుడు అనే యొక్క శివుడికి సంబంధించిన దేవాలయం వల్ల దానికి kalasa అనే పేరు వచ్చింది. ఈ కలశలోనే మనకి చాలా వాటర్ ఫాల్స్ కానీ, లేకపోతే ఇక్కడి నుంచి ఆ ట్రెక్కింగ్కి వెళ్ళే ప్రదేశాలు కానీ, లేకపోతే దీంట్లోనే మనకి మంచి లోయలు, జలపాతాలు, గ్రీనరీ, అది సంవత్సరం పొడుగంతా కూడా ఇక్కడ చాలా చక్కటి వాతావరణం ఉంటుందన్నమాట. అంటే కొన్ని ప్రదేశాల్లో మనం ఏం చేస్తామంటే కొన్నిసార్లు మాత్రమే బాగుంటుంది అనుకుంటాం, కానీ ఇక్కడ అన్ని ఆ కలసేశ్వరుడు అనే పేరు రావడానికి కూడా కారణం ఏంటంటే, ఒకప్పుడు అగస్త్యుడు శివపార్వతుల కళ్యాణం చూడడానికి ఆయన పైనుంచి దేవతలందరూ వచ్చి భూమి మీదకి వచ్చినప్పుడు ఏం జరిగిందంటే, ఇమ్మీడియట్గా భూమి యొక్క సమతుల్యత దెబ్బతిని, అంటే ఒకవైపు ఎత్తుగా ఒకవైపు ఇలా అయిపోతున్నప్పుడు అప్పుడు శివుడు ఇలా కాదు, దీన్ని సరిచేయి, నువ్వు ఇంకో ప్రదేశానికి వెళ్ళి దాన్ని సెట్ చేయమన్నట్టుగా ఆయన చెప్పినట్టు చెప్తే, అయ్యో నే అందరూ వచ్చారు కదా నీ వివాహం చూడడానికి, నేను చూడకపోతే ఎలాగా అన్నట్టుగా ఆయన బాధపడితే, నువ్వు ఎక్కడున్నా కూడా నీకు కనబడే విధంగా నేను నీకు వరమిస్తున్నాను అని ఆయన అన్నప్పుడు, ఆయన ఈ ప్రదేశంలో ఉన్నప్పుడు శివపార్వతుల కళ్యాణం జరుగుతుంటే ఆయన చేతిలో ఉండే కమండలం కలిసం లాంటి దాంట్లో ఆ నీళ్లల్లో ఆయన చూడడం జరిగింది అనమాట వాళ్ళని. అందుకే అక్కడ వెలిసిన శివుణ్ణి కూడా ఆయన అగస్త్యుడే ఏర్పరిచినట్టు కలశాకారంలో ఉన్నట్టుగా ఆ యొక్క ఆలయంలో దేవుణ్ణి చెప్తారు. అది చాలా అద్భుతంగా అక్కడ హోమ్ స్టేస్ కూడా ఉంటాయి. అదంతా కూడా ఆ గ్రీనరీస్ మధ్య నుంచి వెడుతున్నప్పుడు ఎలా ఉంటుందంటే అసలు భూతల స్వర్గంలాగా ఆ ప్రదేశమే కావచ్చు. ఇప్పుడు నేను చెప్తున్న ఈ కుద్రేముక్కు దీని పక్కనే ఉంటాయి ఇవన్నీ కూడా. ఈ కుద్రేముక్కు కూడా చాలా నియరెస్ట్ ప్లేస్ దానికి. ఇవన్నీ karnataka జిల్లాలో ఉన్నవి, దక్షిణ కన్నడ. ఇక్కడ ఆ కుద్రేముక్కేమో ఈ ట్రెక్కింగ్ ప్లేస్. ఇక్కడ ట్రెక్కింగ్, దాంట్లో ట్రెక్కింగ్ ద్వారా పెడుతున్నప్పుడు లోపల గుహలు ఇవన్నీ వాటి మీద పెడుతున్నప్పుడు గ్రీనరీస్ అవి చూసుకుంటూ పెడుతున్నప్పుడు ఏముందంటే భగవతీదేవి, ఆ తర్వాత దాంట్లోనే మనకి వరాహ ఒక ఐడోల్ లాంటిది ఉండడం, ఇవన్నీ కూడా అక్కడ దాని ప్రాముఖ్యత. అయితే ఈ ఐరన్ ఓర్ కంపెనీ ఇవన్నీ కూడా ఆపేసిన తర్వాత కూడా ఇది చూడడానికి అందమైన ప్రదేశంలో పెట్టి ఇది ఖచ్చితంగా చూడడానికి వరల్డ్ హెరిటేజ్ సైట్లో కూడా దీనికి ఒక మంచి సమున్నత స్థానం ఏర్పడింది. కాబట్టి దీని యొక్క అందం దీనిది. దీని విషయం తీసుకుంటే kalasa. పోనీ ఇది దాటి కొంచెం మనం ముందుకు వస్తే మళ్ళీ హోర్నాడు అనే ఒక అద్భుతమైన ప్రదేశం ఉంది. అన్నపూర్ణాదేవికి సంబంధించిన అత్యద్భుతం, మొత్తం చుట్టూ కొండలు, గ్రీనరీ, నదులు. ఇక్కడ కూడా మనకి 5 రకాలైన గంగల్ లాంటివి ప్రవహించే విధంగా పేర్లు అంటారు. అంటే అంబాతీర్థం అని చెప్పి, ఎక్కడ ఇప్పుడు నేను చెప్పిన kalasa వీటి నుంచి వెళ్ళే ప్రదేశంలో అంబాతీర్థం అని, అలాగే అక్కడ మనకి దేవాలయాలు కూడా చూసినట్లయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం, ఇలా రకరకాల దేవాలయాలు ఒక పక్కన, ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రాలు, తర్వాత ఈ యొక్క లోయలు, నదులు, గ్రీనరీ, అవన్నీ కూడా ఎలా ఉంటాయంటే చూసే కొద్దీ చూడాలన్నంత అందమైన ప్రదేశం ఈ kalasa. హయ్యెస్ట్ ఆధ్యాత్మిక వాతావరణం అనేది ఇక్కడ ఉంటుంది. ఇది దాటి మనం కొంచెం ముందుకెడితే హోర్నాడు, ఇవన్నీ కూడా చిక్కమంగళూరు జిల్లాలో మనం చెప్పుకుంటాం కనుక అక్కడ ఆ రకంగా అందమైన హోర్నాడు అమ్మవారి దేవాలయం, అది నిరంతరం అన్నదానం లాంటిది కూడా జరుగుతుంటుంది. డే టైంలో నైట్ టైం కూడా చూస్తూ ఉంటే అమ్మవారిని బంగారు పూతతో ఇది ఉంటారు, అన్నపూర్ణాదేవి చేత్తో చక్కగా గరిటె పట్టుకున్నట్టుగా ఉండడం, ఇది కూడా చాలా విశేషమైన ప్రదేశం. అలాగే ఈ యొక్క దీంట్లోనే కలసలోనే మనం కనుక ఇంకా చూసినట్లయితే ఋషుల ఆశ్రమాలు, ఆధ్యాత్మిక ప్రదేశాలు, సప్త ఋషుల్లో ఒకళ్ళైన వాళ్ళ పేరు మీద ఒక చక్కటి ప్రదేశంలో మనకి చాలా ట్రెడిషనల్గా ఎవరన్నా ఏదన్నా ధ్యానం చేసుకోవడానికి అనుకూలమైన ప్రదేశాలు, ఒకటని కాదు ఎంత చెప్పినా అన్ని రకాలు కలిపిన ప్రదేశం ఈ kalasa. దీని పక్కన కుద్రేముక్కులో ట్రెక్కింగ్, ముందుకెడితే మళ్ళీ హోర్నాడు, మొత్తం ఎక్కడ చూసినా కూడా దీని గురించి మళ్ళీ ఇంకొక 2 ఎపిసోడ్స్ చేసినా తరగనంత పెద్ద సబ్జెక్ట్ ఇది. కాబట్టి ప్రస్తుతం ఉన్న సమయంలో కొంచెం చెప్పుకున్నాం. నమస్కారం.